ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మద్దతుగా కొవ్వూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రచారం నిర్వహించారు. కొవ్వూరు ప్రభుత్వ జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ అధ్యాపకులను, సిబ్బందిని, కొవ్వూరు కోర్టులో సిబ్బందిని, అడ్వకేట్స్ ను, కొవ్వూరులో హైస్కూల్ మరియు అంగన్వాడీ సిబ్బందిని, కొవ్వూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్, MRO ఆఫీసులో సిబ్బందిని, తాళ్లపూడి మండలం వేగేశ్వరపురం గ్రామంలో స్కూల్స్ మరియు సచివాలయ సిబ్బందిని కలిసి ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు వేయాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు కంఠమని రామకృష్ణ, సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్, వేమగిరి వెంకట్రావు, బోడపాటి ముత్యాలరావు, పిల్లలమర్రి మురళీకృష్ణ, పెనుమాక జయరాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంకోటి కూడా పని చేయాలి. మీరు ఇటు వస్తే మేము అటు వెళ్తాం, అందరితో ఫోటో దిగుతాం. బిల్డింగ్ సార్ చెప్పినటువంటి నా ఉద్దేశం అదే ఉండొచ్చు. ప్రత్యేక మీటింగ్ అన్నారు, అది ఆల్రెడీ నా దృష్టిలో ఉంది. నేను గతంలో కూడా చెప్పాను బార్ ప్రెసిడెంట్ గారు, ఆ రోజు సీఎం గారు ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడినటువంటి పేపర్ కటింగ్, ఫోటో, మీరు రిప్రజెంటేషన్ పెట్టండి, నా లెటర్ కూడా పెట్టి మీరు పలానా రోజున పలానా టైంలో ఇట్లా అక్కడ మాట ఇచ్చారని చెప్పాను, అది పెట్టి అక్కడ పెట్టి నేను సార్ రిప్రజెంట్ చేస్తానన్నాను. మార్చి వరకు ఆగాం, ఎందుకంటే కొంచెం బాగా ఫైనాన్స్ క్రైసిస్ బాగుంది స్టేట్ అంతా, మీకు తెలిసిన విషయం. కాబట్టి మార్చి వరకు ఆగుదాం. బడ్జెట్ అయిన తర్వాత మార్చి బడ్జెట్ లోనే ఈ రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పిన ఆలోచన ఉంది. మీరు అది నాకు చెప్పనవసరం లేక నాకు గుర్తుంది, నా బాధ్యత కూడా అన్నది. ఖచ్చితంగా ఇచ్చి సీఎం గారితో సాధ్యమైన తొందరగా అది కూడా చేద్దాం. ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఆ మాట మాట్లాడట్లేదు.
ఓకే సార్, అందరూ ఒకసారి చూడండి. Okay sir.